Praise the lord. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనము. నామట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అనే వాక్యాన్ని ఫిలిప్పీలకు 1వ అధ్యాయము 21వ వచనంలో మనం చూచినప్పుడు ఇది అపోస్తలుడును అయిన పౌలు చెప్పిన గొప్ప ఆత్మీయ సత్యం. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి, బ్రతుకుట క్రీస్తే. బ్రతుకుట క్రీస్తే అంటే ఏమిటి? ఇక్కడ పౌలు తన జీవితానికి, తను బ్రతకటానికి ఏకైక అర్థం క్రీస్తు అని అంటున్నాడు. పౌలు ఈ లోకంలో బ్రతకడం అనేది తన సొంత ప్రయోజనం కొరకు కాదు, కానీ క్రీస్తు కోసం, ఆయన సువార్త కోసం, దేవుని సేవ కోసం. పౌలు జీవితం పూర్తిగా క్రీస్తును ప్రకటించడానికి అంకితమై ఉంది. ఈ మాట క్రీస్తును మాత్రమే ధ్యానంలో దృష్టిలో ఉంచుకొని జీవించే విధానాన్ని సూచిస్తుంది. క్రీస్తును మాత్రమే దృష్టిలో ఉంచుకొని క్రీస్తు సేవలు చేస్తూ జీవిస్తూ ఉన్నటువంటి దేవుని ప్రజల ప్రాణాలను ఎవరు తీసినా వారికి శిక్ష తప్పదు. ఆ శిక్ష అన్నది ఈ లోకంలో ఎవరు వేసినా వేయకపోయినా అపోస్తులుడైన పౌలు లాంటి సేవకులను వాడుకోవటానికి ఈ లోకంలో నిలబెట్టిన ఆ దేవుడిచ్చే తీర్పును, శిక్షను ఖచ్చితంగా వారు పొందవలసిందే, స్వీకరించాల్సిందే. ఇది ఖచ్చితం. మనకు హాని చేసిన వారికి మనమిచ్చే దండన ఒక వంతు అయితే, దేవునికి అప్పగిస్తే ఆ శిక్ష, ఆ దండన రెండంతలుగా దేవుడిచ్చి తీరుతాడు. రోమీయులకు వ్రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనంలో ఇలా ఉంది. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నెత్తును అని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనంలో అది ఇచ్చిన ప్రకారము దానికి ఇయ్యుడి, దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు చేయుడి, అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండంతలు కలిపి పెట్టుడి. అంటే రెండంతల దండన దేవుడు ఇస్తాడు. 2, చావైతే లాభము అంటే ఏమిటి? అపోస్తులుడైన పౌలు చావును, మరణమును లాభమును తీసుకుని వచ్చేదిగా తాను మరణాన్ని చూశాడు. సాధారణంగా ఈ లోకంలో మానవులు ఎవరైనా మరణిస్తే, ఎవరి ద్వారానైనా మరణానికి లోనైతే, ఈ లోకంలో నిత్యత్వం గురించైనా సరైన గ్రహింపు లేని వాళ్ళు నశించిపోయే, లయమైపోయే ఈ లోకమే శాశ్వతమని అనుకునేవాళ్ళు. వాళ్లకు ఈ లోకంలో జీవించి బ్రతకలేకుండా ఉండటం అన్నది వారికి నష్టమని భావిస్తారు, అలానే చూస్తారు. కానీ అపోస్తులుడైన పౌలు దాన్ని లాభంగా పేర్కొంటున్నాడు. ఎందుకంటే క్రీస్తుతో, పరిశుద్ధాత్మతో మనకు ఉన్న సంబంధం అనేది మన మరణానంతరం అది ఒక పరిపూర్ణతను పొందుతుంది. చనిపోయిన వ్యక్తి, మరణించబడిన వ్యక్తి శ్రమ, బాధను, అపవిత్రతను కలిగించే ఈ లోకంలో నుండి, ఈ పాప శరీరం నుండి విమోచించబడి నిత్య సంతోషమును, పరిశుద్ధతనిచ్చే దేవుని రాజ్యంలో ప్రవేశించి శాశ్వత ఆనందాన్ని అనుభవిస్తాడు. బ్రతుకుట క్రీస్తే అంటే మనము భూమిపై జీవించినంత కాలము దేవుని కోసం జీవించాలి. శ్రమలతో, బాధలతో, ఎదిరింపులతో, రోగాలతో, ఆఖరికి మనుషులతో కూడా మన చేతనైనంత వరకు దేవుడిచ్చిన సామర్థ్యంతో, మనము కలిగి ఉన్న పరిశుద్ధాత్మ శక్తితో మనం పోరాడాలి. మన సామర్థ్యం ముగిసిన చోట దేవుని చిత్తం నిలుస్తుంది. కాబట్టి మనం మన జీవితాన్ని పూర్తిగా దేవుని చేతుల్లో ఉంచాలి.
చావైతే లాభము. ఎందుకంటే మరణానంతరం వచ్చే జీవితం క్రీస్తుతో కలిసే అనుభవం ఇంకా ఎక్కువ పరిపూర్ణమైనది. పౌలు ఇక్కడ భయానికి కాదు, ఆశకు, ధైర్యానికి, అంకిత భావానికి ఇక్కడ ఒక సూచన ఇస్తున్నాడు. పౌలు ఇది ఎందుకు ఇలా అన్నాడు? మన జీవితానికి ఇది ఎలా వర్తిస్తుంది అంటే ఈ వాక్యం మనకు ఇదే ప్రశ్న వేస్తుంది. మన బ్రతుకు, మనము ఈ లోకంలో జీవించేది నిజంగా క్రీస్తు కొరకేనా? మరణాన్ని లాభంగా చూడగలిగే నమ్మకం మనకుందా? అయితే నామట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. నా జీవితంలో దేవుడు దేనిని అనుమతించినా దానిని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మీరు చెప్పగలరా? మీరు నిజంగా మీ బ్రతుకును క్రీస్తు కొరకే అంకితం చేశారా? మరణాన్ని లాభంగా చూడగలిగే హృదయం, నమ్మకం మీకు ఉందా? Praise the Lord.